హాయ్ అండి, welcome to Mayaruchulu. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే ఫిష్ ఫ్రై అండి. ఇలా కనుక చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది. చేప అనేది చాలా క్రిస్పీగా రుచిగా ఉంటుందండి. ఇదే ప్రాసెస్లో చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. చేప హాఫ్ కేజీ తీసుకున్నానండి. శుభ్రంగా నిమ్మకాయ ఉప్పుతో బాగా శుభ్రంగా కడుక్కోవాలి. కడిగిన తర్వాత మిక్సింగ్ బౌల్లో వేసుకొని దానిలోకి రెండు టీ స్పూన్ల కారం వేసుకోవాలి. ఇలా వేసుకొని హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక టీ స్పూన్ మసాలా వేసుకోవాలండి. రెండు టీ స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. వన్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. దీనిలోకి ఒక నిమ్మ చెక్క పిండుకోవాలి. ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఇలా అన్నీ వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. చేపలకి బాగా పట్టేదాకా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక మూత పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలండి. హాఫ్ అన్ అవర్ తర్వాత చూపిస్తున్నాను. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ హీట్ అయ్యాక ఇప్పుడు చేప ముక్కలు ఇలా వేసుకోవాలి. ఒక పక్క ఫ్రై అయ్యాక రెండో పక్కకి టర్న్ చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. చూడండి, బాగా ఫ్రై అయ్యింది, గోల్డెన్ కలర్ వచ్చింది, బాగా క్రిస్పీగా వేగింది. ఇప్పుడు మిగతా చేప ముక్కలు కూడా మళ్ళీ వేసుకోవాలి.
ఇవి కూడా ఒక పక్క ఫ్రై అయ్యాక రెండు పక్కకి ఇలా టర్న్ చేసుకోవాలండి. ఇలా వేగితే సరిపోతుంది. ఇక తీసుకో ప్లేట్లోకి తీసేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే ఫిష్ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇలా చేపలు వేపుడు చేశారంటే చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. మా ఛానల్ని like and share and subscribe చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.